నేను మాట్లాడాల్సింది పురోహితుల గురించి, తర్వాత బ్రాహ్మణుల గురించి. నేను ఈ అనంతపురంలో తపోవనం అనే గ్రామంలో, అంటే ఇక్కడే తపోవనంలోనే ఒక పాఠశాల పెట్టుకుని ఉన్నాను, విద్యార్థులకి పాఠం చెప్పిస్తూ. ప్రధాన కారణం మాట్లాడడానికి కారణం ఏంటంటే, మన పురోహితుల్లో ఈ 5 సంవత్సరాల్లో ఎవరికి కూడా సరైన ఉపాధి కానీ సరైన మార్గంలో ఏవి కూడా అందట్లేదు, మనకు తెలిసిన విషయమే. దాంతోపాటు ఎవరికైనా మహిళలకి, అంటే పురోహితులకి ఎవరికైనా వివాహం కావాలన్నా కూడా ఆలోచించే పరిస్థితి ఎక్కువైంది. దానికి కారణం ఒకటే, వాళ్ళకు ఉపాధి ఉంటే కదా పెళ్ళిళ్ళు జరిగేది. పురోహితులకి ఉపాధి లేదు. తర్వాత దేవాలయాల్లో అర్చకులుగా ఉంటే వాళ్ళకి పిల్లని ఇవ్వట్లేదు. తర్వాత పురోహితులు అంటారు, పురోహితులు ప్రతి ఒక్క కార్యక్రమానికి కావాలి. ఎవరైనా మనిషి పోతే పురోహితులు కావాలి, మనిషి ఉన్నా పురోహితులు కావాలి. కానీ అమ్మాయిని ఇవ్వడానికి మాత్రం ఎవరూ కూడా ముందుకు రావట్లేదు. దానికి ప్రధాన కారణం, మా అమ్మాయి సాఫ్ట్వేర్ చదువుతోంది, లేకపోతే విదేశాల్లో ఉంది, ఈ మాటలు చెబుతున్నారు. కానీ ఒక పురోహితునికి ఇస్తే దాని నుంచి వంశం అభివృద్ధి అవుతుంది, తర్వాత పురోహితుడి నుంచి ఇంకో పురోహితులు పుడతారు, లేకపోతే వేద పండితుడు అవుతారని ఎవ్వరు కూడా ఆలోచించట్లేదు. ఈ టీడీపీ వాళ్ళ తరపు నుంచి మేము కోరుకునేది ఒకటే, వీళ్ళు సర్కారు వచ్చిన తర్వాత పురోహితులకి మంచి ఉపాధి కల్పించి, ఎవరెవరికి పురోహితులు వివాహం కాకోకుండా ఉండే వాళ్ళకి వివాహం అయ్యేలాగా ఏదైనా ఉపాధి పురోహితులు కల్పిస్తే వాళ్ళ నుంచి కూడా మంచి జరుగుతుంది. తర్వాత వేదం నేర్చుకున్న వాళ్ళకి, ఎప్పుడైనా కూడా వేదం నేర్చుకున్న వాళ్ళకి, తర్వాత పురోహితులకి సరైన ఉద్యోగం కావాలి. గోదావరి సైడు, పశ్చిమ గోదావరి, కాకినాడ ఆ సైడ్ అంతా కూడా మామూలుగా పారాయణదారులుగా పెడుతున్నారు. కానీ రాయలసీమ సైడు చాలా తక్కువగా ఉన్నారు. కారణం ఏంటంటే వేదం నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎవరు గుర్తించట్లేదు. ఆ గుర్తింపు వచ్చేలాగా చేసి అందరూ పురోహితులైన వేద పండితులైన వారందరికీ ఆదరణ పెరిగేలాగా ఈ ప్రభుత్వం చేరేలాగా చేస్తే మనము ఈ 5 సంవత్సరాలు ముందుకు వెళ్ళామనుకుంటున్నాం, కానీ 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. అన్ని రకాలుగా ఒక రాజధాని చెప్పుకోవడానికి ఏదీ లేదు. తర్వాత ఈ సంవత్సరం చూస్తే బయటికి రావాలంటే అందరూ భయపడుతున్నాం. కారణం ఏంటంటే అనావృష్టి, ఎక్కడ చూసినా కూడా ఎండలు ఎక్కువైపోతున్నాయి. ఇలాంటివన్నీ తగ్గాలంటే మంచి ప్రభుత్వం వస్తే అన్నీ మంచిగా ఉంటాయి. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పారు అని పెద్ద ఆయన చెప్పారు. దాంతోపాటు సువృష్టి కావాలంటే సుపాలన జరిగితే సువృష్టి వస్తుంది. కాబట్టి మనం ఆలోచించి ప్రతి ఒక్కరము కూడా మన ఓటుని వేయడం వల్ల మనకి మంచి జరుగుతుంది. పురోహితుల్లో తర్వాత అందరికీ, మన సద్బ్రాహ్మణులందరికీ కూడా మంచి జరగాలంటే మీరందరూ కూడా, మనమందరము కూడా, మీరందరూ అంటే నేను కూడా దీంట్లో భాగస్వామినే కాబట్టి అందరము కూడా ఓటుని వినియోగించుకుందాం. అందరము మంచి నాయకుని ఎన్నుకొని మన అభివృద్ధికి మనం పాల్పడదాం.